జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఆడవాళ్లు శుక్రవారం అస్సలు చేయకూడని ఐదు పనులు ఇవే. ఈ పనులు చేస్తే కష్టాలు తప్పవని, ఇంట్లో లక్ష్మీదేవి నిలవదని మన వేద పండితులు చెబుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆడవాళ్లు ఈ ఐదు పనులు అసలు చేయకూడదు. ఈ చిన్న చిన్న పొరపాట్ల వల్లే కష్టాలు మొదలవుతాయి. ఇంట్లోకి దుష్ట శక్తులు చేరుతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలన్నా, ఇంట్లో కష్టాలు రాకుండా ఉండాలన్న స్త్రీలు కొన్ని తప్పకుండా పాటించాలని మన పురాణాలు చెబుతున్నాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముత్తైదువు స్త్రీలకు ప్రతిరూపంగా బొట్టు, గాజులు, పువ్వులు, తాళి, మెట్టెలు అనే ఐదు విషయాలు తప్పనిసరిగా ఉండాలని పెద్దలు చెబుతారు. పెళ్లైన ప్రతి ముత్తైదువ స్త్రీ వీటిని ధరించాలి అనే ఆచారం చాలా కాలం నుంచి కొనసాగుతుంది. ఒకప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా వీటిని వదిలిపెట్టేవారు కాదు. కానీ కాలం మారిపోవడంతో, టెక్నాలజీ పెరగడంతో, ఫాస్ట్ కల్చర్ అలవాటు పడడంతో చాలా మంది ఆడవాళ్లు ఈ సంప్రదాయాలను పాటించడం మానేశారు. ఇప్పుడు పెళ్లి అయిన పక్క రోజే తాళి తీసేసి చిన్న నల్లపూసల దండ వేసుకోవడం, మెట్టెలు గుచ్చుకుంటాయని తీసేయడం, గాజులు వేసుకుంటే పని చేయలేమని వదిలేయడం వంటి విషయాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గాజుల బదులుగా వాచ్ మాత్రమే వేసుకోవడం అలవాటు అయింది. ఇవి హిందూ సంప్రదాయానికి విరుద్ధమని పెద్దలు చెబుతున్నారు. ప్రత్యేకంగా శుక్రవారం పూట ఆడవాళ్లు నిండుగా కనిపించడం చాలా శుభప్రదమని భావిస్తారు. చీర కట్టుకొని, తల నిండా పూలు పెట్టుకొని, నుదుట కుంకుమ పెట్టుకొని, చేతినిండా గాజులు వేసుకొని, కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో తిరుగుతున్న ముత్తైదువ స్త్రీని చూసినప్పుడు అది సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపంలాగా అనిపిస్తుందని పెద్దలు అంటారు. అలా ఉంటే ఆ ఇంటిపై ఎల్లప్పుడూ మహాలక్ష్మి కటాక్షం ఉంటుందని చెబుతారు. అయితే కొంతమంది శుక్రవారం పూట తెలిసీ తెలియక కొన్ని పొరపాట్లు చేస్తారు. ముఖ్యంగా చేతిలో గాజులు తీయకూడదు, మెడలో తాళి తీసేయకూడదు, కాళ్ల మెట్టెలు తీయకూడదు, నుదుటి కుంకుమ పోకూడదు, కుంకుమ నేలపై పడకూడదు. ఇవి అన్నీ పెద్దలు, పండితులు సూచించే ఆచారాలు. ఇలా పొరపాటున జరిగిన ఓ అశుభంగా చెప్పుకుంటారు. ఇంటికి ఆడపిల్లె మహాలక్ష్మి. అందుకే ఆడవాళ్లు శుక్రవారం ఏడవద్దు అని చెప్పుతూ ఉంటారు. వాళ్లు ఏడిస్తే ఇంటికి కలిసి రాదు అని మన పురాణాలు చెబుతున్నాయి. జై శ్రీరామ్.